నమస్తే, S R seven TV news కి స్వాగతం. ముప్పై లక్షల నిధులతో డ్రైనేజీ పైప్ లైన్ పనులకు భూమి పూజ చేస్తున్న ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. భారీ వర్షాల్లో కూడా పైప్ లైన్ పనులకు భూమి పూజ. తిరుపతి జిల్లా కేవీబీపురం మండలం వగల్తూరులో వర్షం పడుతున్నా లెక్క చేయకుండా ముప్పై లక్షల నిధులతో డ్రైనేజీ పైప్ లైన్ పనులకు భూమి పూజ కార్యక్రమం చేపట్టిన ఎమ్మెల్యే శ్రీ కోనేటి ఆదిమూలంకు మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం పెట్టే ప్రతి పథకాన్ని గ్రామ అభివృద్ధిలో గ్రామ ప్రజలకు అందేలా చూడటమే లక్ష్యంగా కృషి చేస్తానని తెలిపారు.
జై బాబు, జై జై బాబు, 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 జై బాబు, జై జై బాబు. నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
కార్యక్రమం కార్యక్రమం.
నా దేవన్న రా రా రా.